హలో, నేను మీ సిఎస్ రావు. pastor praveen చనిపోయి 2 వారాలు అవుతుంది. అయినప్పటికీ కూడా ఆయన మరణం మీద అనేకమైనటువంటి విమర్శలు, ఆరోపణలు ఇప్పటికీ కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఆయనకి ఇన్సూరెన్సే దాదాపు 50 కోట్ల పైగా వస్తుందని చెప్పి ఇప్పుడు అంచనా వేస్తున్నారు. మరి ఈ ఇన్సూరెన్సు రావాలి అని అంటే అది రోడ్డు ప్రమాదం అయితే 100కు 100% వస్తుంది. కొంతమంది క్రైస్తవ మతానికి సంబంధించినటువంటి వాళ్ళు అది యాక్సిడెంట్ కాదు, మర్డరు అని చెప్పి అంటూ ఉన్నారు. మరి ఆ కారణంగా ఇన్సూరెన్స్ నష్టపోయేటువంటి అవకాశం ఉంది అనేది కొంతమంది వాదిస్తూ ఉన్నారు. మరి అలాంటి పరిస్థితి ఉండదు, ఖచ్చితంగా అది మర్డర్ అయినా యాక్సిడెంట్ అయినా ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయని చెప్పేసి అంటూ ఉన్నారు. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే జాన్ బిన్నీ లింగం, ఈయన ఒక పాస్టర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రిస్టియన్ సెల్కి అధ్యక్షుడు. ఈయన తొలి రోజు నుంచి కూడా ఈ ప్రవీణ్ పాస్టర్ చనిపోయిన తర్వాత ప్లే చేసినటువంటి రోలు చాలా డేంజర్. ఆ విషయాన్ని పోలీసులు గమనించారు. బట్ జాన్ బెన్నీ లింగంకి సంబంధించినటువంటి కదలికలు, ఆయన వాడినటువంటి ఫోను, ఆయన ఎవరెవరిని సంప్రదించారు అనే దాని మీద ఒక స్పష్టతకు వచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఇప్పుడు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. pastor praveen మరణం ఎలా సంభవించింది, ఏ విధంగా రోడ్డు ప్రమాదం జరిగింది అనే దాని మీద ఒక క్లారిటీకి ఆంధ్రప్రదేశ్ పోలీసులు వస్తూ ఉన్నారు. అయితే అఫీషియల్గా వాళ్ళు అనౌన్స్ చేయాల్సి ఉంది. ఈ లోపుగానే అనేక మంది ఆయన్ని హత్య అని చెప్పి క్రియేట్ చేయడానికి, ఆ విధమైనటువంటి అభిప్రాయాన్ని ప్రజల మధ్యకి పంపించడానికి రకరకాల ప్రయత్నాలు చేశారు. అలాంటి వాళ్ళల్లో మొట్టమొదట జాన్ బిన్నీ లింగం ఉన్నారు. తొలి రోజుల్లో జాన్ బిన్నీ లింగం ఎవరు అని చెప్పి చాలామంది పట్టించుకోలేదు. ఆ తర్వాత తర్వాత ఆయన సోషల్ మీడియాలో వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయాలు కానీ, లేదా సోషల్ మీడియాలో పెడుతున్నటువంటి పోస్టులు కానీ, ఇవన్నీ చూసిన తర్వాత ఆయన హిస్టరీని బయటికి తీసుకురావడం మొదలుపెట్టారు. ఆయన హిస్టరీని బయటికి తీసుకురావడం మొదలు పెడితే భయంకరమైనటువంటి ఒక ఆడియో ఇప్పుడు వైరల్ అవుతుంది ఆయన్ని. ఏంటి అని అంటే, బైబిల్ తీసి ఒక 5 నిమిషాలు పక్కన పెడితే ఊచకోత కోస్తామని చెప్పి హిందువుల గురించి మాట్లాడుతున్నారు ఆయన. అంటే ఏ విధమైనటువంటి విద్వేషాలని రెచ్చగొట్టడానికి ఆయన ప్రయత్నం చేశారు అనే దానికి ఆ వీడియో ఒక ఉదాహరణ. గతంలో అక్బరుద్దీన్ ఓవైసీ కూడా ఇలాంటి కామెంట్స్ చేశారు, 5 నిమిషాలు చాలు హిందువుల్ని క్లోజ్ చేయడానికి అని. ఆ తర్వాత అప్పట్లో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన అరెస్ట్ చేశారు.
ఇప్పుడు అదే తరహాలో జాన్ బెన్నీ లింగం కామెంట్ చేశారు, బైబిల్ని 15 నిమిషాలు పక్కన పెట్టేస్తే ఊచకోతే అని చెప్పి. అంటే ఆయన ఉద్దేశం ఏంటి? విద్వేషాలను రెచ్చగొట్టడం. అసలు మొత్తం సీసీ ఫుటేజీలు బయటకు వస్తూ ఉన్నాయి ఒక్కోటి ఒక్కోటి. ఆ సీసీ ఫుటేజీలు చూస్తుంటేనేమో పాస్టర్ ప్రవీణ్ది ఖచ్చితంగా అది మరణం అయి ఉండొచ్చు, రోడ్డు ప్రమాదం అయి ఉండొచ్చు అని చెప్పి స్పష్టమవుతుంది. పోలీసులు అధికారికంగా ఇంకా వెల్లడించకపోయినప్పటికీ కూడా హత్య అనడానికి ఏమాత్రం క్లూస్ లేవు. కానీ 100కు 100% అది హత్య అని చెప్పేసి జాన్ బెన్నీ లింగం మొదటి రోజు నుంచి చెప్తూ ఉన్నారు. ఎలా చెప్తూ ఉన్నారంటే తన దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్తున్నారు. మరి ఆధారాలు పోలీసులకి ఇచ్చారంటే ఇవ్వలేదు. పోనీ పోలీసులు కేసు పెట్టారా ఆయన మీద అంటే పెట్టలేదు. తీరా ఆయన బయోడేటాను బయటికి తీస్తే ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నటువంటి ఫోటోలు, కొడాలి నానితో ఉన్నటువంటి ఫోటోలు, భారతీరెడ్డి గారితో ఉన్నటువంటి ఫోటోలు, అంబటి రాంబాబు గారితో ఉన్నటువంటి ఫోటోలు, రోజా గారితో ఉన్నటువంటి ఫోటోలు, ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఆయన తలములకలైనటువంటి ఆధారాలు సోషల్ మీడియా వేదికగా లభించాయి. అప్పుడు ఈ జాన్ బిన్నీ లింగం యొక్క ఉద్దేశం ఏంటి? ఈయన ఎందుకు విద్వేషాలను రెచ్చగొట్టేలాగా pastor praveen మరణం తర్వాత వ్యాఖ్యానించారు అనే దాని మీద పోలీసులు ఆరా తీశారు. ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు. దాంతో జాన్ బెన్నీ లింగం ఇప్పుడు పోలీసుల రాడార్లో ఉన్నారు. ఇప్పటికే హర్ష్ కుమార్ మాజీ ఎంపీ, ఆయన కుమారుడు ఇద్దరు కూడా పోలీసులు నోటీసులు అందుకున్నారు, విచారణ కూడా ఎదుర్కొంటున్నారు. ఎందుకనంటే pastor praveen హత్య అన్నారు కాబట్టి. సో ఇప్పుడు జాన్ బెన్నీ లింగం, హర్ష కుమార్ వాళ్ళ కుమారుడి కంటే కూడా జాన్ బెన్నీ లింగం pastor praveen మృతదేహాన్ని అక్కడ పెట్టుకొని మత విద్వేషాలను రెచ్చగొట్టేలాగా ఆయన వ్యాఖ్యానించారు. ఇవి ఆన్ రికార్డు ఉన్నాయి, ఇవాళ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి ఆయన చేసిన కామెంట్లు. pastor praveen అంత్యక్రియలకు వచ్చి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను కనుక మనం గమనిస్తే హిడెన్ అజెండా ఆయనకు ఉంది అనేది ఒక అభిప్రాయానికి రావచ్చు. ఒకవైపు ఏమో pastor praveen సతీమణి జెసికానేమో జరిగింది ఏదో జరిగిపోయింది, మాకు ఎవరి మీద కక్ష తీర్చుకోవడానికి కానీ లేదా ఎవరినో అనుమానిస్తూ ప్రతీకారం తీర్చుకోవడానికి కానీ ఇష్టం లేదు, pastor praveen బతికున్న రోజుల్లో 10 మందికి సహాయం చేశారు, అదే తరహాలో ఆయన స్ఫూర్తితో మేము ముందుకు వెళ్తామని చెప్పి ఆవిడ చెప్తున్నారు. ఆయన కుమార్తె కూడా అదే చెప్తూ ఉన్నారు. pastor praveen కుటుంబీకులందరూ కూడా మత విద్వేషాలకు దూరంగా ఉండండి, విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం ఎవరు చెయ్యొద్దు, pastor praveen మరణం అనేది దైవలిఖితంగా జరిగిపోయింది, దీంట్లో మత విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి అవకాశమే లేదు. దాని మీద ఎంక్వైరీ చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు అని చెప్పి చెప్తూ జెసికా మాట్లాడుతూ ఉంటే, జాన్ బెన్నీ లింగం మాత్రం ఇది హత్య అని చెప్పేసి ప్రచారం చేస్తూ విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇదంతా ఎందుకు జరుగుతుంది అని అంటే, YSR Congress party Christian cell అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ డిస్టర్బెన్స్ ఉండాలి. లా అండ్ ఆర్డర్ లేకుండా ఉంటే కనుక అక్కడ ఉండే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. అక్కడ మత విద్వేషాలు ఉన్నాయి అని చెప్తే పారిశ్రామికవేత్తలు రారు. ఒకవేళ పారిశ్రామికవేత్తలు వస్తే అభివృద్ధి జరుగుతుంది. అప్పుడు మళ్ళీ 2029లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి దరిదాపులో కూడా కనిపించదు. కాబట్టి ఇప్పటి నుంచే మత విద్వేషాలకి ఆజ్యం పోయాలి అనేటువంటి దృక్పథం ఆయన వ్యాఖ్యల్లో కనిపిస్తూ ఉంది అనేది సర్వత్రా వినిపిస్తూ ఉంది. ఈవెన్ 2019 ఎన్నికల్లో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి అనేక మంది పాస్టర్లతోటి ర్యాలీ అయ్యి ప్రచారం చేశారు. ఆయన పాల్గొన్నటువంటి సభల్లో జగన్మోహన్ రెడ్డి గారి మేనత్త విమలారెడ్డి గారు కూడా ఉన్నారు. మరి రాజకీయంగా ఉన్నటువంటి జాన్ బెన్నీ లింగం ఇప్పుడు పాస్టర్గా విద్వేషాలను రెచ్చగొడుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో దీని వెనుక ఎవరున్నారు? ఆయన హిడెన్ ఎజెండాకి ఎవరు రూపకల్పన చేశారు? ఎజెండాను నడపడానికి ఈయన వేస్తున్నటువంటి అడుగులు ఆగవా? ఆగేటువంటి పరిస్థితి లేదా? ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆయన్ని ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారు? దీని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.